Welcome to Rajaneethi. Telangana phone tapping కేసులో రోజుకు ఒక సంచలనం వెల్లడవుతా ఉంది. కేసీఆర్, కేటీఆర్లు రాజకీయ ప్రత్యర్థులు, ప్రత్యర్థి పార్టీల ఫోన్లే కాకుండా సొంత పార్టీ నేతల ఫోన్లు కూడా ట్యాప్ చేయించారు. కాంగ్రెస్, తెలుగుదేశం, బీజేపీ నేతలతో పాటు బీఆర్ఎస్ నేతల ఫోన్లు కూడా ట్యాప్ చేయించారు. హరీష్ రావు, ఈటల రాజేందర్ వీళ్ళిద్దరు ఫోన్లు ట్యాప్ చేయించిన సమాచారం బయటకు వచ్చింది. వీళ్లతో పాటు చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఫోన్ కూడా ట్యాప్ చేశారు. అయితే విశ్వేశ్వరరెడ్డి టీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన ఫోన్ ట్యాప్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఈయన్ని విచారణకు రమ్మని, వాంగ్మూలం ఇమ్మని పోలీసులు నోటీసులు జారీ చేశారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ నెలలో, అంటే అసెంబ్లీ ఎన్నికలు జరగడానికి, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరగడానికి ఒక నెల ముందు నవంబర్ నెలలో ఆరు వందల పద్దెనిమిది మంది నేతల ఫోన్లు ట్యాప్ చేసినట్టు ప్రభాకర్ రావు వాంగ్మూలం ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. వివిధ పార్టీల నేతలతో పాటు మీడియా ప్రతినిధుల ఫోన్లు ట్యాప్ చేశారు. త్రిపుర మాజీ గవర్నర్ ఇంద్రసేనారెడ్డి ఫోన్ ట్యాప్ చేశారు. Andhrajyothi M D Radhakrishna phone tap చేశారు. గురువారం రోజు ఆంధ్రజ్యోతి ఎండి పోలీసుల ముందు హాజరై స్టేట్మెంట్ ఇవ్వబోతున్నారు. మీడియా ప్రతినిధులు, మీడియా యాజమాన్యాల ఫోన్లు ట్యాప్ చేశారన్న వార్తలు సంచలనం కలిగిస్తున్నాయి. అంతకంటే సంచలనం తెలంగాణ హైకోర్టు జడ్జిల ఫోన్లు ట్యాప్ చేయించారు. ఈ విచారణ ముందుకు సాగే కొద్దీ నిర్ఘాంతపోయే వాస్తవాలు వెల్లడవుతున్నాయి. తెలంగాణ హైకోర్టులో పనిచేస్తున్న కొంతమంది జడ్జిల ఫోన్లు ట్యాప్ చేసినట్టు అడిషనల్ ఎస్పీ భుజంగరావు వాంగ్మూలం ఇచ్చాడు. తెలంగాణలో పనిచేస్తున్న జడ్జిలు, రిటైర్ అయిన జడ్జిలు, తెలంగాణ హైకోర్టులో పనిచేసి వేరే హైకోర్టులకు బదిలీల మీద వెళ్ళిన జడ్జిల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టు తెలుస్తూ ఉంది. వాళ్ళ వ్యక్తిగత విషయాలు కూడా రికార్డ్ చేసినట్టు విచారణలో భుజంగరావు చెప్తున్నారు. మొత్తం నలుగురు జడ్జిల ఫోన్లు ట్యాప్ చేశారని, అందులో జస్టిస్ కాజా శరత్ పేరుందని తెలుస్తూ ఉంది. వీళ్లలో ఒక మహిళా జడ్జి కూడా ఉన్నారు. ఈ ట్యాప్ చేసిన వాళ్ళ ప్రొఫైల్స్ అన్నీ తయారు చేశారు. ట్యాపింగ్కి సంబంధించి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ ఇటీవల పోలీసులకు ఇచ్చిన నివేదికలో వేల ప్రొఫైళ్ళు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఒక జడ్జికి సంబంధించిన ప్రొఫైల్ మీద ఆర్ఎస్ఎస్, బీజేపీకి సంబంధించిన వ్యక్తి అని నిందితులు రాసినట్టు తెలుస్తూ ఉంది. నాంపల్లి ఏసీబీ కోర్టులో ఒక కీలక జడ్జి ఫోన్ ట్యాప్ చేశారు. ఇప్పటిదాకా రాజకీయ ప్రత్యర్థులు, వ్యాపారవేత్తలు, సినిమా స్టార్లు, అందులోనూ ప్రత్యేకంగా హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేశారన్న సమాచారం బయటకు వచ్చింది. ఇప్పుడు న్యాయమూర్తుల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ వ్యక్తిగత వివరాలు తెలుసుకున్నారన్న సమాచారం ఆందోళన కలిగిస్తూ ఉంది. అందుకే తెలంగాణ హైకోర్టు దీన్ని సుమోటోగా తీసుకుని విచారణ జరుపుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఈ ట్యాపింగ్ వ్యవహారం ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందో, ఇంకా ఎంతమంది ప్రముఖ వ్యక్తుల ఫోన్లు ట్యాప్ చేశారో బయటకు వచ్చే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.